ఈరోజు మీ ఇంట్లో చేస్తున్న టిఫిన్ ఏంటి? ఇడ్లీనా, దోశనా, వడనా, పొంగలా, లేదంటే ఉప్మానా? ఏది చేసినా ముందు గుర్తుకు వచ్చేది చట్నీ మాత్రమే. కానీ ఈరోజు నేను మీకు చూపించబోయే ఈ రెండు చట్నీలు ఆనియన్ ఇంకా గార్లిక్ యూజ్ చేయకుండా చేసినవి. ఈ రెసిపీకి చాలా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే రెగ్యులర్ ఐటమ్స్తోనే పల్లీలు, టొమాటోస్ ఉంటే చాలు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది చక్కగా వేగాలి. ఇలా చక్కగా వేగిన ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో పల్లీలు కూడా వేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. అవి బాగా చిటపటలాడుతూ సౌండ్ వస్తాయి కదా, అలా వచ్చి లైట్గా రంగు మారి మంచి వాసన వచ్చినప్పుడు ప్యాన్లో నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ నూనె అవసరం లేకపోతే అలాగే కంటిన్యూ చేయొచ్చు. ముందుగా పచ్చిమిరపకాయలు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత తరిగిన టొమాటోలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, టొమాటోలు కాస్త మెత్తబడతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలా చింతపండు వేసి మళ్ళీ మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. మరో 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టొమాటోలు అనేవి పూర్తిగా ఉడికిపోతాయి. ఇంకిప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ టొమాటో మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి చల్లార్చిన పల్లీలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దానిలో రుచికి సరిపడా ఉప్పు వేసి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. మీకు ఇష్టమైతే కొంచెం గట్టిగా లేదా పూర్తిగా మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక జార్ తీసుకొని ముందుగా చేసి పెట్టుకున్న టొమాటో మిశ్రమం వేసుకోవాలి. దానిలో రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చట్నీ అనేది కొంచెం పలుచగా కావాలంటే మీరు వాటర్ వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేసుకోవట్లేదు, అలానే గ్రైండ్ చేస్తున్నా. ఇంకా చివరిగా ఫైనల్ స్టెప్ తాలింపు. ఒక చిన్న ప్యాన్లో కొద్దిగా నూనె వేసి వేడి చేసుకోవాలి. అలా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకోవాలి. అవి చిటపటలాడగానే కరివేపాకు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వేడివేడి తాలింపును ముందుగా పల్లీ చట్నీ మీద, ఆ తర్వాత టొమాటో చట్నీ మీద వేసుకోవాలి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు. సేవ్ చేసుకోండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చూసారా, ఉల్లిపాయ లేకపోయినా గార్లిక్ లేకపోయినా మన ఇంట్లోనే ఇంత రుచిగా చట్నీ చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళతో షేర్ చేయండి. కామెంట్లో మీ ఫేవరెట్ టిఫిన్ ఏదో చెప్పండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Telugu Aroma Kitchen ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. Thank you.